నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఎండాకాలం కదండి, మే నెల ఎంత ఎండలు ఉంటాయో తెలుసు కదా. ఈ ఎండాకాలంలో నేను వడియాలు పెట్టుకున్నానండి. ఇదిగోండి చూడండి, 2 రోజులు అయింది వడియాలు పెట్టి. ఇట్లా అనగానే మనకి వచ్చేస్తున్నాయి, అంత బాగా ఎండిపోయినాయి అనమాట. ఒక్క 2 రోజులు అయిందండి. ఇవి అన్నం వడియాలండి, ఇవి అన్నం వడియాలు. ఇట్లాగా బాగా ఎండిపోయినాక మనం వేపుకోవచ్చు. ఇది నూనె వేసి అప్పుడు ఈవినింగ్ స్నాక్స్గా తినచ్చు ఇవి. తర్వాత ఇవి పిండొడియాలండి. ఇవన్నీ పిండొడియాలు. 2 డేస్ అయింది పెట్టి, ఇట్లా అనగానే వచ్చేస్తున్నాయి. అంత బాగా ఎండిపోయినాయి అనమాట. ఈ 2 రోజుల్లో ఇలా అంత బాగా ఎండిపోయినాయి అంటే మనకి ఎండ ఏ విధంగా ఉందో మనకి అర్థమవుతుంది. మనం ఎండ నుంచి మనమే తట్టుకోలేకపోతున్నాం. ఈ మొక్కలు ఎలా తట్టుకుంటాయండి? మొక్కల్ని మనం సమ్మర్లో మనం ఎలాగ ప్రొటెక్ట్ చేసుకోవాలో. కాయలు ఉన్నాయి కదా, చెట్ల నిండా కాయలు ఉన్నాయి, పూతలు వస్తున్నాయి ఇప్పుడు. వీటి నుంచి మనం ఎండ నుంచి ఈ చెట్లని మొక్కల్ని మనం మిద్దె తోటలో మనం కాపాడుకోవాలి. అవి ఏ విధంగా కాపాడుకోవాలి మనం సమ్మర్ నుంచి? మనకు వాటర్ ఎక్కువగా మనకు స్టోరేజ్ ఉండాలి. మట్టిలో మనం ఎంత నీరు పోసినా డ్రై అయిపోతూ ఉంటుంది. అందువల్ల మనం ఆ మొక్కల్లో మట్టి డ్రై అవ్వకుండా మనం మల్చింగ్ ఏ విధంగా ఇచ్చుకోవాలి, మొక్కలకి ఎన్ని రకాలుగా మల్చింగ్ చేసుకోవచ్చో నేను మీకు చేసి చూపిస్తాను. 100 రూపాయలు బ్లాక్ టబ్లో వేసిన వంగ మొక్క అండి, లాస్ట్ ఇయర్ వంగ మొక్క. దీనికి నేను మల్చింగ్ చేసుకుందాం అనుకుంటున్నా. ఈ గార్డెన్లో దొరికిన చెత్త, ఎండు పుల్లలు అన్నీ ఉంటాయి కదా మనకి, పండిపోయినాయి ఎండిపోయినాయి అన్నీ ఉంటాయి. ఇవన్నీ కలిపి నాకు చాలా వరకు రెడీ అయ్యి ఉన్నాయి. వీటిని ఏం చేస్తా అంటే ఈ బ్లాక్ టబ్లో ఈ వంగ మొక్క చుట్టూరుని నేను మల్చింగ్ లాగా ఈ విధంగా మొక్క చుట్టూరు నేను ఎండు కొమ్మలన్నీ వేసి మల్చింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకుంటే సమ్మర్లో ఈ మొక్కకు చాలా రక్షణగా ఉంటుంది. ఇట్లాగా చూసారా, మళ్ళీ నేను ఎండిపోయిన కొమ్మలను కూడా కట్ చేస్తే చిగుర్లు వచ్చి కొద్దిగా మంచిగా రెడీ అవుతుంది. ఇది చూడండి, ఇది స్టార్ ఫ్రూట్ మొక్క. ఇది ఈ స్టార్ ఫ్రూట్ మొక్క పూత వస్తుంది. ఎండ నుంచి మనం ఇప్పుడు మట్టి ఉంది కదా, ఇది మట్టిని ఇట్లాగా కొద్దిగా గుల్ల చేసుకొని, మట్టి చాలా లూజ్గా ఉందండి, ఇట్లాగా మట్టి తడి పోకుండా ఇలా కొద్దిగా లూజ్ చేసుకుని దీని మీద నేను ఇదిగోండి వేపాకులు అండి, వేపాకులు ఇలా మల్చింగ్గా వేస్తున్నాను నేను. నా దగ్గర వేపాకులు ఉన్నాయి, ఈ వేపాకులు మల్చింగ్గా వేసి ఇట్లాగా మనం కవర్ చేసుకోవాలి. ఇది అంతకుముందు నేను మునగ ఆకులు ఉంటే అది కూడా వేసాను, ఆ పుల్లలు. ఇది కూడా తర్వాత కంపోస్ట్ అయిపోద్ది. ఇట్లా వేసుకోవాలి. వేసుకుని తర్వాత ఏదైనా కౌడంగు ఇలాగ ఉంటే నేను మొన్న ఇట్లాగా ఏదో మిగిలిపోయినాయి అన్ని చివరిలో ఇట్లా ఇచ్చాను. ఈ దగ్గరగా చేర్చేసుకుని ఈ తర్వాత నెమ్మదిగా కరిగిపోతాయి వాటర్ చేస్తుంటే. ఈ కౌడంగలో ఇచ్చాను, కొద్దిగా బలంగా ఉంటుందని.
ఇలాగ మొత్తం ఇదంతా కలిపి నేను ఇట్లాగా మునగాకులుని తర్వాత వేపాకులు కలిపి నేను ఇట్లాగా స్టార్ ఫ్రూట్ మొక్కకి ఇలా మల్చింగ్ చేసుకున్నా. అంటే ఇదంతా ఓపెన్గా ఉంటుంది కదండి, ఇదంతా ఎండ తగిలి నీరు ఆవిరైపోతూ ఉంటుంది. ఇలా ఆవిరి అవ్వకుండా నేను ఇలా మల్చింగ్ చేసుకున్నా. ఇది అంజూరు అండి, అంజూరు కాయలు ఉన్నాయి, ఇట్లా పెరుగుతుంది, చక్కగా పెరుగుతుంది. ఇప్పుడు కాయలు పడతాయి కూడా. కాబట్టి చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలు ఇలా తీసేసుకోవాలండి. ఈ రకరకాల మొక్కలు పెరుగుతాయి కదా, ఈ మొక్కలన్నీ పీకేసుకొని నీట్గా చేసుకోవాలి, ఏమి పిచ్చి మొక్కలు లేకుండా ఇలా తీసేసుకొని మనం కొద్దిగా గుల్ల చేసుకోవాలండి. నేను ఇప్పుడు ఈ అంజూరు మొక్కకి ఇదిగోండి, ఇది వేప పువ్వు అండి. మన వేప చెట్టు దగ్గర పడిపోయి ఉంటుంది కదా నేల మీద, అదంతా తెచ్చుకొని నేను ఇట్లా వేప పువ్వు వేసాను. మనకి ఏది దొరికితే అది వేసుకోవచ్చు. నాకు వేప పువ్వు దొరికింది కాబట్టి చేశాను. ఇది మనకి మల్చింగ్గా చక్కగా ఎండ నుంచి కాపాడుతుందండి. ఇది కాస్త నీరు ఆరిపోకుండా ఈ వాటర్ వేసినా ఈ పైన మెత్తగా అయిపోయి చక్కగా నీరు స్టాక్ ఉన్నట్టు ఉంటుంది, డ్రై అవ్వకుండా ఉంటుంది. తర్వాత ఇది మనకి ఫంగిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది. వేప కదండి, చేదు కదా, మన వేప కషాయం ఇస్తాం కదా, అట్లాగా మనకి ఇది మనకి మొక్కలకి ఈ వేపాకు వేయడం వలన ఇది మొక్కలకి మంచి పెస్టిసైడ్గా పనిచేస్తుంది, ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది. ఇదిగోండి స్వీట్ లెమను. నాకు ఈ చెట్టు చాలా కాయలు ఇచ్చిందండి, ఇంకా కాయలు కూడా ఉన్నాయి బాగా. ప్రతి కొమ్మకి మళ్ళీ అప్పుడు కోసి నేను చూపించాను కదా, తర్వాత మళ్ళీ పెరిగి చాలా కాయలు వస్తూనే ఉంటున్నాయి, మేము కోసుకుంటూనే ఉంటున్నాం. ఈ చెట్టు కూడా నేను మల్చింగ్ ఇచ్చుకుంటాను. అలాగే ఈ చెట్టు చుట్టూ ఉన్న ఇలాగా ఈ పిచ్చి పిచ్చి కొమ్మలు ఇలాగ పెరుగుతాయి కదా, అవి కూడా తీసేసుకోవాలి మనం. తీసేసుకుని ఇట్లా నేలను కొద్దిగా గుల్ల చేసుకుంటే వేప పువ్వు వేస్తున్నాను. వేప పువ్వు చాలా మంచిది కదా అని నేను వేపాకు వేప పువ్వు వేస్తే మనకి ఇది కంపోస్ట్ అయిపోతుంది. తర్వాత ఇట్లాగా ఫంగిసైడ్గా కూడా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఇట్లా పుల్లలతోటి ఇచ్చేస్తున్నా. ఇలా ఉంటే ఒక చక్క మట్టిలో ఉన్న నీరు తేమ శాతం ఇంకా ఎండకి ఆవిరైపోకుండా ఇట్లా మల్చింగ్ కాపాడుతుంది. ఇలా చూసారా, ఇది సీతాఫలం అండి. ఈ సీతాఫలానికి మనం మల్చింగ్ చేసుకోవాలి. అయితే దీని చుట్టూరు గడ్డి బాగా వచ్చేసిందండి. ముందు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఈ గడ్డి చాలా ఉంది. అంటే ఇది కూడా మల్చింగ్గా అనుకున్నాను కానీ ఇది ఉంచకూడదండి, ఎందుకంటే గడ్డి పెరుగుతుంది మనం ఇచ్చిన బలం బట్టి. అందుకని ఈ గడ్డి మొత్తం తీసేసుకోవాలి. ఈ గడ్డి తీసేస్తున్నాను. ఇలా మొత్తం గడ్డి అంతా తీసేసుకుని ఈ నేలని ఇలాగా ఈ పంగలతో నేను ఇలాగ కొద్దిగా గుల్ల చేస్తున్నాను. గుల్ల చేసిన తర్వాత అటు ఇటు మట్టి కదిలించుకొని రూటు దెబ్బ తినకుండా జాగ్రత్తగా ఇట్లా మట్టిని తీసుకోవాలి.
ఇట్లా వేసినాక ఇలా సమానంగా సదిరేసుకోవాలండి. ఇలాగా మల్చింగ్ కోసం మునగ పువ్వు, ఇది నాకు మునగ పువ్వు మా చెట్టు ఉంది ఇక్కడ కిందన, అదంతా నేను ఏరుకొచ్చి మునగ పువ్వు నేను ఇప్పుడు సీతాఫలానికి మల్చింగ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా మునగ పువ్వు చెట్టు చుట్టూరు ఇలాగ వేసేసాం అనుకోండి, ఈ మునగ ఆకులో ఉన్నదంతా పోషకాలన్నీ కూడా వాటర్లో కరిగి చక్కగా మనకి కే విటమిన్ ఉంటుంది. ఈ మునగ పువ్వులో ఉన్న రిచ్ కాల్షియం అంతా ఈ మొక్కకి చక్కగా అందుతుందండి. తర్వాత ఇది ఫంగిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది. ఎటువంటి పురుగులు అవి రాకుండా మొక్కకి పోతాయి మంచిగా నిలబడడానికి ఉపయోగపడుతుంది. ఫంగస్ అవన్నీ రాకుండా ఉండాలని నేను ఈ వాటర్లో కరిగి చక్కగా ఇది మల్చింగ్గా ఉపయోగపడుతుంది. తర్వాత కంపోస్ట్ కూడా రెడీ అయిపోతుంది. చూసారా, ఈ కరివేపాకు మొక్క నేను ఇలాగా కిచెన్ కంపోస్ట్ ఇచ్చేసాను కదా, ఇలా కొంత మల్చింగ్ చేశాను. ఈ మల్చింగ్ అంత ముందు వేసాను, ఇది కూడా కంపోస్ట్ అయిపోయింది చాలా వరకు. ఇది కాస్త ఎండిపోయినట్టుంది. మళ్ళీ కాస్త ఈ వేపాకుని నేను ఈ కరివేపాకు మొక్కకి మల్చింగ్గా చేద్దాం అనుకుంటున్నా. ఇలా కొద్దిగా తవ్వి ఇలా కొద్ది మట్టిని కొద్ది గుల్ల చేసి ఇదండి వేపాకు. ఇది ఈ వేపాకుని ఇట్లా వేయడం వల్ల మనకి మనం లిక్విడ్స్ ఇస్తాం కదా, అట్లాగా ఆ విధంగా ఈ ఆకు పనిచేస్తుంది. ఇది తడిసినాక తర్వాత చక్కగా ఇది ఫంగిసైడ్గా పనిచేస్తుంది. ఆ విధంగా నేను రెండు రకాలుగా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను మల్చింగ్గా ఉపయోగపడుతుంది. దీని నుంచి వచ్చిన రసం కూడా మనకి మొక్కకి ఎటువంటి లోపల భూమిలో ఎటువంటి కీటకాలు ఎటువంటి పురుగులు రాకుండా ఇది చక్కగా మా వేపాకు బాగా మొక్కకి ఉపయోగపడుతుంది. ఇది సపోటా చెట్టు అండి. ఇది సపోటా చెట్టు బాగా పూతూ ఉందని చూసారా, ప్రతి కొమ్మకి చాలా పోతుందండి. ఇలా పూత చక్కగా ఉంది. ఈ పిందులు కూడా పడుతున్నాయి, ఒక్కొక్కటి ఇట్లా చిన్న చిన్న పిందులు పడుతున్నాయి. ఇంత పోతుంది కాబట్టి దీనికి మనం అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి సమ్మర్లో. అంతేకాకుండా ఈ ఎండకి వాటర్ ఆవిరైపోకుండా మనం మల్చింగ్ చేసుకోవాలి. ఇది నేను ఈ డ్రమ్ములో వేసాను. ఇది ఇప్పుడు దీనికి కూడా నేను మల్చింగ్ చేస్తా. ఇలాగ ఉంది కదా, కొద్దిగా నేల గట్టిగా ఉంది, కొద్దిగా దీంతో కాస్త గుల్ల చేసుకుని నేలని ఎప్పటికప్పుడు గుల్ల చేసుకుంటూనే ఉంటాం. అయితే మళ్ళీ మల్చింగ్ ఇచ్చేటప్పుడు మళ్ళీ ఇంకొకసారి మనం ఇలాగా గుల్ల చేసుకోవాలి. ఈ గార్డెన్లో వచ్చిన చెత్త అంతా నేను ఇట్లాగా అప్పుడప్పుడు ఇలా మల్చింగ్ వేసేసుకుంటాను.
ఇలా మల్చింగ్ చేసుకొని ఇప్పుడు నేను దానికి వేపాకును కూడా ఇస్తానండి. ఇట్లా వేపాకు ఉంది కదా, ఈ వేపాకును కూడా నేను పైన కొద్దిగా వేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇది కూడా మనకి మంచిగా ఉపయోగపడుతుంది ఈ వేపాకు అనే ఉద్దేశంతో నేను ఆ గార్డెన్ చెత్త కాకుండా ఇలా వేపాకును కూడా నేను ఇట్లా ఇచ్చుకుంటున్నా. సమ్మర్లో ఈ విధంగా మొక్కల్ని కాపాడుకోవడానికి ఇలా మంచి పద్ధతి అండి. ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతోనే మనం ఈ వేపాకుని మనకు సేకరించుకొని మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇట్లా చేసుకుంటే మనకి ఇది రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇదంతా మనకి మల్చింగ్గా అయిపోతుంది కదండి. మన వర్షాకాలం వచ్చేటప్పటికి ఇదంతా కంపోస్ట్ అయిపోద్ది. ఇది తడిసి చక్కగా ప్రతిరోజు వాటర్ పడతాం కదా, ఈ తడిసి చక్కగా ఇదంతా కంపోస్ట్లా రెడీ అయిపోతుంది. తర్వాత మనం వేపిండి వేసుకుంటాం కదా, అలా వేపిండి వేసుకోకుండా ఇదే మనకి కంపోస్ట్ చక్కగా మంచిగా ఈ మొక్కకు ఉపయోగపడుతుంది. ఇది ఆల్ టైమ్ మ్యాంగో అండి. ఆల్ టైమ్ మ్యాంగో లాస్ట్ ఇయరే వేసాను నేను, ఆన్లైన్లో తెప్పించేసాను కదా. ఇలా కొద్దిగా చిగురు వచ్చి కాస్త ఇలాగ ఉంది, బ్రాంచెస్ బాగా వచ్చినాయి అండి. కట్ చేసి ప్రూనింగ్ చేశాను కొన్నాళ్ళ క్రితం, దానివల్ల బ్రాంచెస్ వచ్చినాయి. దీనికి కూడా నేను ఇప్పుడు మల్చింగ్గా నేను ఏ వేస్తాను చూడండి. ఇట్లాగా అంతకుముందు దీనికి మొక్కలు కొట్టేసినాయి, చిన్న చిన్న కొమ్మల్ని ఇలాగ వేసేసాను, అవే ఎండిపోయినాయి. మధ్య మధ్యలో తోటకూర వస్తున్నాయి కదండి, ఇలా వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ తీసేసుకొని ఈ గడ్డి లాంటివి చూసారా, ఈ గడ్డి ఉంది కదా, ఈ గడ్డి లాంటిది మొత్తం తీసేసుకోవాలి, వేరుతో తీసేసుకోవాలి. లేకపోతే ఇది మంచి ఈ మొక్క బలం అంతా ఈ గడ్డే తీసేసుకుంటుంది. అందువల్ల మనం ఈ కలుపు ఏమి లేకుండా తీసేసుకోవాలన్నమాట. కలుపు ఏమి లేకుండా తీసేసుకుని ఈ ఎండాకులను అలా ఉంచేయచ్చు. మామిడి చెట్టుకు కూడా నేను మల్చింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇట్లా నేలని కాస్త గుల్లగా చేసుకుంటాను. మల్చింగ్ వల్ల మనకు ఆ ఉపయోగాలు, నీరు ఆవిరైపోకుండా మనకి మొక్కకి అట్లాగా డ్రై అవ్వకుండా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే మనం మల్చింగ్ చేసుకోవాలి. ఇట్లా మల్చింగ్ చేసుకుని వాటర్ ఇచ్చి ఒక రోజు ఒక 2 రోజులు ఊరు వెళ్ళినా మనకి మొక్కలకి వెంటనే నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదండి. మళ్ళీ ఊరు నుంచి వచ్చినాక 2 రోజుల తర్వాత మళ్ళీ వాటర్ ఇచ్చుకోవచ్చు. మొక్క చుట్టూరు వేసుకుంటే మనకి వాటర్ డ్రై అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ డ్రమ్ము పెద్ద డ్రమ్ము కదా, వెడల్పుగా ఉందండి. ఈ నీరు ఎప్పటికప్పుడు ఆవిరైపోతున్న ఉద్దేశంతో నేను అంతకుముందు గార్డెన్లో వచ్చిన గడ్డిని వేసాను. ఇప్పుడు అలా కాకుండా ఈ వేపాకుని నేను వేస్తే ఇది చక్కగా కంపోస్ట్గా మారిపోతుంది. మట్టిలో తేమ శాతం తక్కువ కాకుండా చక్కగా ఉంటుంది. తర్వాత ఈ వంగ మొక్కలండి, నేను ఈ సమ్మర్లోనే నేను ఈ మధ్య వేసాను. నేను ఇగో పూత వచ్చి కాయలు కూడా వస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా కాయలు వస్తున్నాయి.
నేను ఒక బ్రాంచ్ ఫస్ట్ బ్రాంచ్ కట్ చేస్తే ఇది మళ్ళీ పక్క నుంచి 3 బ్రాంచ్లుగా వచ్చినాయి. ఇప్పుడు ఇది చక్క పూత వస్తుంది, కాయలు కూడా వస్తున్నాయి. దీనికి నేను ఇట్లా చూసారా నేల అంతా ఇలాగా ఉంది. దీనికి కాస్త గుల్ల చేసుకుని దీనికి నేను ఎందుకంటే ఆరిపోతూ ఉంటుందండి. మనం ఎంత వాటర్ ఇచ్చినా, మనం 2 పూట్ల వాటర్ ఇచ్చినా ఆరిపోతూ ఉంటుంది. ఇలాంటి టైంలో ఏం చేసుకుంటాం మనం, అలా ఆరిపోకుండా మనం కాస్త మల్చింగ్ చేసుకుంటే మనకి మొక్కకి చక్కగా రక్షణగా ఉంటుంది. ఇదిగోండి వంగ మొక్క ఇట్లాగా నేను వేపాకునే మల్చింగ్గా వేస్తున్నాను. ఇట్లా పూతతో బాగుంది కదా ఈ మొక్క. ఇట్లా వంగ మొక్కకి నేను చుట్టూరుని ఇట్లా మల్చింగ్ వేసేసుకుంటున్నాను. ఇది నేరేడు అండి, ఇది నేరేడు. ఇది కూడా గ్రాఫ్టెడ్ ప్లాంటే. 8-10 మంత్స్ అయినట్టుంది ఇది. దీనికి ఇలా బ్లాక్ బకెట్లో వేసాను. వేసి మంచి పోషకాలు ఇచ్చుకుంటే కొద్ది ఎంత ఉండదండి మొక్క, చాలా పెరిగింది. కొత్త కొత్త బ్రాంచెస్ వచ్చినాయి, చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడు ఈ కొమ్మలన్నీ కట్ చేశాను, దాని పక్క నుంచి చిగుర్లు వస్తాయని ఉద్దేశం చేస్తే అలా చిగుర్లు కొత్త కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇప్పుడు దీనికి కూడా నేను సమ్మర్లో మనం కాపాడుకోవాలి కాబట్టి దీనికి కూడా మల్చింగ్ ఇచ్చుకుంటాను. ఇలాగ పై పైన కొద్దిగా తీసుకుని కొద్దిగా గుల్ల చేసుకుంటే సరిపోతుంది. కింద కింద దాకా అవసరం లేదు. ఒక లేయర్ వరకు ఇట్లా చేసి ఈ గార్డెన్ చెత్తనే ఇట్లా ఉంచేసి దీని మీద నేను వేపాకుని ఇస్తాను. ఇలాగ వేసేస్తాను మల్చింగ్లా. చూడండి ఇలాగా చుట్టూరు ఇలాగ వేసుకుంటే మనకి ఈ ఎండ నుంచి కూడా ఈ నేరేడు మొక్కను మనం కాపాడుకోవచ్చు. ఇట్లా 4 గుప్పులు వేసుకుంటే సరిపోతుందండి ఒక్కొక్క మొక్కకి. ఈ డబ్బాలో నేను జర్బరా పెట్టుకున్నాను, అది పక్కన పెట్టుకోవచ్చు ఇట్లాగా. ఇలా మల్చింగ్ చేయడం వలన సమ్మర్ అంతా మన మొక్కలు చాలా సేఫ్గా ఉంటాయి. ఇది జామ, ఇది నేను ఆన్లైన్లో తెప్పించింది 1 kg గోవాని. ఈ స్ట్రిప్ కూడా ఇలా ఉంచేసాను నేను. ఈ చెక్క నాకు ఇప్పుడు కాయలు వస్తున్నాయి, పిందులు పడ్డాయండి, తర్వాత కాయలు వస్తున్నాయి. ఈ చుట్టూరున్న ఈ పిచ్చి మొక్కలన్నీ నేను తీసేసుకొని నేను సమ్మర్ నుంచి కాపాడుకోవాలంటే దీనికి కూడా నేను మల్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ 4 కాయలు వచ్చినాయండి, ఇలాగా చిన్న కాయలు పెద్ద అయ్యినాయి. ఇప్పుడు అలాగే ఈ కొమ్మకు కూడా జామకాయలు వస్తున్నాయి. ఇదొక కాయ, ఇదొక కాయ, 2 కాయలు ఇట్లాగ వస్తున్నప్పుడు మనం పోషకాలు ఇచ్చుకోవాలి. ప్లస్ ఈ ఎండ నుంచి మనం ఈ మొక్కని కాపాడుకోవాలి. దీన్ని కూడా నేను వేపాకుని మల్చింగ్ ఇస్తాను.
స్వీట్ నారింజ, ఈ స్వీట్ నారింజ కూడా నేనేం చేశానంటే ఇట్లాగా పెద్ద డ్రమ్ములో వేసాను కదా, ఇది పళ్ళేసింది బంతి మొక్క. ఇది ఈ బంతి మొక్కను ఇట్లాగా ఉంచేసాను. ఉంచేసి ఇక్కడ నేను వేపాకుని మొత్తం ఈ డ్రమ్ము చుట్టూరు మల్చింగ్లా చేసేసా. ఇది మునగండి, చూడండి ఎంత లావ్ స్టెమ్ లావ్ అయిందో. దాదాపు నాకు 1.5 ఇయర్ అయింది ఇది వేసి. నేను విత్తనం ద్వారా పెంచుతున్నాను ఇది. ఇది కూడా నల్ల టబ్బులు వేసాను. వేసి దీని చుట్టూరు కూడా నేను వేపాకుని వేసా. తర్వాత ఈ బకెట్లో నాకు వంగ మొక్కలు ఉన్నాయి. ఈ వంగ మొక్కలు కాస్తానే ఉంటున్నాయండి. అయితే ఇది ప్రూనింగ్ చేశాను. ఇప్పుడు వీటికి కూడా నేను వేపాకుని వేసాను. ఇది సపోటా అండి. సపోటా చెట్టు పెద్ద వృక్షంలో తయారైంది. ఇది లిక్విడ్స్ ఇస్తున్నాను. తర్వాత దానికి మల్చింగ్ ఎలా చేయాలి, ఏ స్ప్రే చేయాలి అట్లాగా చేస్తానే ఉన్నా. చాలా పూత వచ్చిందండి. పూత అంతా నిలబడుతుంది ఈ సంవత్సరం అనుకుంటున్నాను. ఈ డ్రమ్ములో వేసిన పెద్ద డ్రమ్ములో వేసానండి ఇది. ఇది కూడా ఈ చెట్టు కూడా గజనిమ్మ మనకి కాయలతో ఉన్నది కదా, ఇది కూడా ఎండ తగలకుండా మనం జాగ్రత్తగా లిక్విడ్స్ ఇచ్చుకుంటూ ఈ కాయలు మనం పోషించుకోవాలి. అందుకే దీన్ని కూడా మల్చింగ్ వేశాను. నేను ఈ నీలం డ్రమ్ములో యాపిల్ బేరు ప్లాంట్ వేసానండి. ఎంత మనం వాటర్ ఇచ్చుకున్నా డ్రై అయిపోతుంది. అందువల్ల ఇప్పుడు కాయ ఉన్నదండి, చాలా కాయ ఉంది. ఈ కాయ నిలబెట్టుకోవాలంటే మనం మల్చింగ్గా చేసుకుని కాయ సైజు పెరిగేటట్టు చూసుకోవాలి. ఈ కాయలు ఇలా నిలబెట్టుకోవాలి. ఇది అరటి చెట్టు అండి. 3 అడుగులు పెరిగే అరటిని వేసాను కదా, ఈ బ్లాక్ టబ్లో వేసాను. మనం ఎంత నీళ్ళు పోసినా ఇది చూడండి మనకి తడి తడి ఉండట్లేదు. గుల్లగానే ఉంది కానీ ఇది తడి ఉండట్లేదు. నేను కూడా మల్చింగ్ అప్పుడు వేప ఇస్తున్నానండి. ఇలా వేప ఇస్తాను. వేప వచ్చినాక పైన వేపాకులను వేస్తాను. ఇది తొందరగా కంపోస్ట్ అవుద్ది పువ్వు. తర్వాత మన ఆకులు మన ఈ వేప పువ్వులో ఉన్న సారం అంతా ఈ మొక్కలో దిగి మన మంచి కంపోస్ట్ రెడీ అయ్యి మొక్క మంచి పోషకాలు ఇస్తుంది. వాటర్ ఇచ్చుకుంటే చక్కగా దీంట్లో ఉండిపోద్ది, వాటర్ డ్రై అవ్వకుండా ఉంటుంది. అరటి చెట్టుకి ఎక్కువ వాటర్ కావాలి కదండి సమ్మర్లో, అందువలన మనం ఈ విధంగా మనం చేసుకుంటే ఎక్కువ వాటర్ స్టోరేజ్ అయి ఉంటుంది. కార్డ్బోర్డ్స్ అండి, అట్టపెట్టెలు మనం ప్యాకింగ్స్ కోసం తెచ్చుకుంటాం కదా, పార్సిల్స్ అవి వస్తూ ఉంటాయి. వీటిలో కార్బన్ శాతం ఎక్కువ ఉంటుందండి. ఎక్కువ ఉండడం వల్ల మనకు మొక్కలు కూడా ఈ కార్బను ఈ కంపోస్ట్ ద్వారా అందుతుంది. అట్లాగే మనం ఇగోండి అట్టపెట్టెలు చూసారా, నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇలా ఎందుకు కట్ చేసుకున్నానంటే వీటిని నేను ఈ ప్లాంట్స్కి మల్చింగ్గా వేస్తాను అనమాట. అయితే మనం కంపోస్ట్లో చేయడానికి ఇంత పెద్ద ముక్కలు కాక ఇలా చిన్న చిన్న ముక్కలు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం చేసుకుంటే తొందరగా కంపోస్ట్ రెడీ అయిపోతుంది అనమాట ఇట్లాగా. అందుకే నేను ఈ ముక్కలుగా చేసుకున్నాను. మనకి ఎండ నుంచి కూడా మనకు మొక్కలు ప్రొటెక్ట్ అవుతాయి. అందువల్ల నేను ఈ కార్డ్బోర్డ్ ముక్కలను కూడా నేను ఈ మల్చింగ్గా ఉపయోగించుకుంటున్నా. ఆకులు, ఎండు ఆకులు వేసుకోవచ్చు, గార్డెన్ వేస్ట్ వేసుకోవచ్చు, గార్డెన్ చెత్త. అట్లాగే ఇదాగా ఈ మల్చింగ్ ఈ అట్ట ముక్కలు వేస్తే కొన్నాళ్ళకి మనం వాటర్ పోస్తుంటే ఇవి కూడా మనకి కంపోస్ట్ అయిపోతాయి, నుంచి ప్రొటెక్ట్ అవుతాయి. ఈ విధంగా నేను కార్డ్బోర్డ్ అట్టలను కూడా ఇలా వేసుకుంటున్నా. ఇట్లా చాలా రకాలుగా మనం ఏది దొరికితే అది మనం మొక్కల్ని సమ్మర్లో మన మొక్కలకు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇట్లా వేసాం అనుకోండి, వాటరింగ్ చేస్తే అవి తర్వాత తర్వాత కొన్నాళ్ళకి నానిపోయి అవి కూడా మొక్కలకి కార్బన్ అవుతుంది, అవి కూడా కంపోస్ట్ రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ టైర్లు అండి మనం ఎంత వేసినా మనకి వాటర్ ఆరిపోతుంది, డ్రై అయిపోతుంది. అందువలన ఈ ఆరిపోకుండా మట్టి కనబడకుండా మనం ఈ కార్డ్బోర్డ్ అట్టలను కూడా ఇట్లాగా మల్చింగ్గా వాడేసుకుంటే ఈ సంవత్సరం ఎండలు బాగా ఉంటాయి అంటున్నారు. ఈ ఎండల నుంచి మనం మొక్కలు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో అన్ని రకాలుగా మనం ఇలా కాపాడుకుంటూ ఉండాలి. అలాగే ఈ పెద్ద డ్రమ్ములో కూడా మనకి ఎక్కువ డైరెక్ట్గా ఎండ వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా నేను ఈ కార్డ్బోర్డ్ అట్టలు యూజ్ చేస్తున్నాను. దీంట్లో కాకర పాదులు ఇలాగ ఉన్నాయి, పెద్ద పనస చెట్టు ఉంది. ఇట్లా వేయడం వలన మనకి ఎండకు తగలకుండా మన మొక్కల్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. చూసారు కదా నేను మల్చింగ్ ఏ విధంగా చేసుకున్నాను, ఎన్ని రకాలుగా చేసుకున్నానో. అన్ని మొక్కలకి మనం ఎండ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవాలండి. ఇట్లాగా మనం ఎండ నుంచి కాపాడుకోవడం వల్ల మన మొక్కలు మనం రక్షించుకోవాలి. మనం ఎంత జాగ్రత్త చేసుకుంటే ఈ 2 నెలలు మనకి మంచి ఎండల నుంచి కాపాడుకునే టైం అండి. మనమే అసలు ఎండలు తట్టుకోలేకపోతున్నాం. ఈ సంవత్సరం బాగా ఎండలు ఉంటాయంటున్నారు. మన మొక్కలు కూడా చాలా జాగ్రత్తగా మనం సేవ్ చేసుకోవాలి. ఇది చేసుకుంటే మళ్ళీ వర్షం పడే టైంకి మన మొక్కలకి ఇక ఏ భయం ఉండదు. కాబట్టి మనం మొక్కల్ని ఈ విధంగా మల్చింగ్ చేసుకోవడం ద్వారా మనం మొక్కల్ని చాలా చాలా సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. కనుక నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. మీరు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వదలుచుకుంటే నా కామెంట్ సెక్షన్లో తెలపండి. Thanks అండి.